ఎవరు ఒకరున్నారు. గుడ్ ఈవెనింగ్. Good evening. Hi, good evening. దాగుడు మూతలు ఆడుతున్నారా? వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఏంటి?
హాయ్ మయాంక్ ఫ్రెండ్ గారు, గుడ్ ఈవెనింగ్. మధ్యాహ్నం ఎటు వెళ్ళిపోయారు? లైక్ డన్ పండుగ. మధ్యాహ్నం ఎటు వెళ్ళిపోయారు? చాలాసేపు పిలిచాను మిమ్మల్ని, పలకలేదు. డ్యూటీలో ఉన్నారా? డ్యూటీలో ఉన్నారా మధ్యాహ్నం? ఏం తిన్నారు? టీ తాగేరా? కాఫీ తాగేరా? ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు మీరు? ఏం చేస్తున్నారు? టీ తాగేసావా? నేనైతే తాగలేదు. నేను తాగేసాను ఫ్రెండ్, తాగేసా ఇప్పుడే. మధ్యాహ్నం లైవ్లో ఉండగానే ఫుల్ నిద్ర వస్తే పడుకుండిపోయాను. ఇప్పుడే లేచా. లేచి టీ తాగి మళ్ళీ లైవ్ పెట్టాను అనమాట.
నైట్ షిఫ్ట్ కదా, తినేసి పడుకున్నా, నిద్ర ఫుల్. ఓల్కి చెప్పకు, ఓల్కి చెప్పను. నేను కూడా ఫుల్ కోమా. ఇప్పుడే లేచాను నేను కూడా my friend. ఓల్కి చెప్పనులే నేను, ఓల్కి చెప్పను, మీరు కూడా ఓల్కి చెప్పొద్దు. వెరీ సారీ అన్నాగా వందసారి, సరదాగా నవ్వేసేయ్ ఒకసారి. ఇప్పుడే లేచావా? టీ పెట్టాలి ఇంకా, పెడుతూ చాట్ చేస్తా. ఇప్పుడే లేచా, టీ పెట్టాలి ఇంకా, పెడుతూ చాట్ చేస్తా. ఓకే, టీ తాగండి ముందు, టీ తాగండి ప్రశాంతంగా. టీ తాగేశాక కుదిరితే మాట్లాడండి. టీ పెట్టుకొని తాగేశాక కుదిరితే మాట్లాడచ్చు. ఏం తిన్నారు ఆఫ్టర్నూన్ అండ్ డిన్నర్ స్పెషల్ ఏంటి సునీత? ఆఫ్టర్నూన్ కొత్తిమీర పచ్చడి, సాంబార్, అలాగే నెయ్యి. ఇప్పుడు కూడా పచ్చడి ఉంది, మరి ఏం చేయమంటారో పిల్లల్ని అడగాలి. అడిగిన తర్వాత వాళ్ళు ఏం తింటానంటే అదే.
ఎన్ని బట్టలు ఇప్పారండి బాబు, ఎన్ని బట్టలు. వాషింగ్ మిషన్ కాబట్టి సరిపోతుంది. అదే ఉతకడం అయితేనా.
వాషింగ్ మిషన్ లేకపోతే
సుగుణ ప్లాట్ఫామును అదే వంట అయిపోయాక కొద్దిగా పొయ్య శుభ్రం చేసేయండి. అయ్యో, ఏం చేస్తున్నావు సునీత ఇంకా? అయ్యయ్యో, ఏం చేస్తున్నావు సునీత ఇంకా? ఏం చేస్తాను ఫ్రెండ్, బట్టలు మడత పెట్టుకుంటున్నాను. బట్టలు మడత పెట్టుకుంటున్నా. బట్టలు మడత పెట్టుకుంటున్నాను.
కట్ చేసి పెడతా.